హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తున్నాము. అంకెల గేయము అనేటువంటి లెసన్ని చూస్తున్నాము. NOTES తర్వాత ఖాళీలో ఏమొస్తుందో చెప్పండి. ఇక్కడ వచ్చేసి మీరు 1 1 1 అని కూడా రాయొచ్చు, లేదా 1 1 2 2 అని నేను రాశాను. 2 2 3 3, 6 6 7 7, 9 9 10 10, 10 10 11 11 అని నేను రాయడం జరిగింది. మీకు కావాలంటే అదే రాసి కూడా మీరు రాసి చూడొచ్చు. క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది చెప్పించండి. ఆవుకు కాళ్ళు ఎన్ని? ఆవుకు కాళ్ళు 4. అరచేతికి వేళ్ళు అనేటువంటిది ఎన్ని ఉంటాయి? అరచేతికి వేళ్ళు 5 ఉంటాయి. గ్రహాలు ఎన్ని? గ్రహాలు 9. ఋతువులు ఎన్ని? ఋతువులు 6. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది వాటిని జతపరచండి. ఇక్కడ వచ్చేసి 2 చెట్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి 4 నక్షత్రాలు, 4 నక్షత్రాలకి మ్యాచ్ చేయండి, జతపరచండి. తర్వాత ఒకే ఒక యాపిల్ ఉంది, దానికి తర్వాత పువ్వులు 3 ఉన్నాయి, వాటికి జతపరచండి. తర్వాత చిత్రాలు చూసి పేర్లు అనేటువంటి చెప్పండి. అమ్మ ఒడి, పావురము, అక్కడ ఉన్నటువంటి బొమ్మలు అనమాట. పావురము, ఆవు, అరచేయి, ఊయల. తర్వాత చుక్కలు కలుపుతూ మనం వచ్చేసి కనుక్కోండి. ఇక్కడ వచ్చేసి చుక్కలు కలిపితే మనకు వచ్చేసి ఒక దీపం అనేటువంటిది ఏర్పడింది. సో కాబట్టి ఈ యొక్క దీపాన్ని మీరు చక్కగా మీ ఇష్టం వచ్చిన రంగులో మీరు తీర్చిదిద్దండి.